మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో స్వచ్ఛందంగా పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్న ప్రజలందరికీ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. మంగళవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా తమ అమూల్యమైన సమయాన్ని పాలమూరు ప్రాంతానికి కేటాయించి ప్రచార సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రుల, శాసనసభ సభ్యులతో పాటు గత కొన్ని నెలలుగా శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీ విజయ తీరాల వైపు నడిపించడానికి ఎత్తిన జెండాను దించకుండా అహర్నిశలు కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు పోలింగ్ కేంద్రాల్లో పర్యవేక్షించి పోలింగ్ కార్యక్రమాన్ని శాంతియుతంగా జరిగేలా చర్యలు చేపట్టిన ఉన్నతాధికారులకు, అధికారులకు, పోలీస్ యంత్రాంగానికి ఆయన అభినందనలు తెలియజేశారు.
నా గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డి నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నేను హృదయపూర్వకంగా సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఈ ప్రక్రియని నిర్వహించినటువంటి ప్రభుత్వ అధికారులకు, పోలీసు సిబ్బందికి, ఇతర అధికారులకు అభినందనలు తెలియజేస్తూ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ చల్లా వంశీచంద్ రెడ్డి.